Mystic vibration numerology. మనకున్న ఇరవై ఏడు నక్షత్రాలని, మనకి ఇరవై ఏడు నక్షత్రాలే ఉన్నాయి కాబట్టి ఇరవై ఏడు నక్షత్రాలని రకరకాలుగా విభజించాము. ఇవి దీనికి అవి దానికి అని అనుకుంటున్నాం. సో ఇప్పుడు న్యూట్రల్గా ఉండే నక్షత్రాలు లేదా ప్రతి దానికి కూడా రియాక్ట్ అయిపోయే నక్షత్రాలు, అవసరమైనప్పుడు స్పందించకుండా తమ బలాన్ని మనకివ్వకుండా జడత్వం కలిగిన నక్షత్రాలు ఉన్నాయి. నేను ఇరవై ఏడు నక్షత్రాల్లోవి చెప్తున్నానండి. సో ఇలాంటి వాటిలో అశ్విని నక్షత్రం జడత్వానికి సంబంధించింది. మిన్ను విరిగి కింద పడ్డా సరే ఈ జడత్వం వదలదు. సో ఇందులో ఫస్ట్ అశ్విని, ఆ తర్వాత రోహిణి వచ్చేస్తుంది మీకు. పునర్వసు, పుష్యమి, హస్త, స్వాతి, ఆ తర్వాత అనురాధ, శ్రవణం, రేవతి. ఈ నక్షత్రాలు జడత్వాన్ని కలిగి ఉన్న నక్షత్రాలు. స్వాతి నక్షత్రంలో అబ్బాయి పుడితే డాక్టర్ అవుతాడు, తప్పు, తప్పే తప్పు. కారణం ఏమిటండి? ఈ నక్షత్రం జడత్వానికి సంబంధించింది కాబట్టి స్వాతి నక్షత్రం వల్ల మాత్రం అబ్బాయి చదువు మెడిసిన్ కాదు. రెండవది అనురాధ. వీళ్లకున్నంత చంచల స్వభావం ఇంకెవరికీ ఉండదు. కారణం, అసలు అనురాధ నక్షత్రం నిజంగా పవర్ఫుల్లే, కానీ ఇందులో జడత్వం అనేది రావటం వల్ల మీకు అనురాధ నక్షత్రంలో వచ్చేటటువంటి మెయిన్ లక్షణాల్లో టెంప్టేషన్ అండి. ఏదైనా సరే ఎలాంటి పరిస్థితుల్లోనే సరే చేసేద్దాం, ఓకే అనేద్దాం, అది అపాయమా లేకపోతే ఇంకేంటి ఆలోచించే పనే లేదు. మనీ గురించి అయితే ఎంతకన్నా దిగజారిపోతుంది. ఇప్పుడు చెప్పండి, అనురాధ నక్షత్రం పవర్ఫుల్, లైఫ్లో పైకి వస్తుంది. అయినా సరే ఈ జడత్వం కారణంగా రెండిటికి చెడ్డ రేవళ్ళ మారటానికి అవకాశం ఉంది. పుష్యమి బ్రహ్మాండమైన తెలివితేటలు ఉన్న వాళ్ళు పుడతారు, కానీ లైఫ్లో ఏదో ఒక పోర్షన్లోనో పొజిషన్లోనో ఆగిపోతారు. నక్షత్రం ఏమిటి ఆలోచించండి, నక్షత్ర కారకం ఏమిటి ఆలోచించండి. ఇవి రెండు మన డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న నెంబర్కి హెల్ప్ చేస్తున్నాయా, పైనుంచి కిందకి లాగేస్తున్నాయా, దీనివల్ల మన ఫ్యామిలీకి మనం ఏమన్నా చెడు చేయగలుగుతున్నామా? అందుకే వెనకటికి ఒక లైన్ ఉందండి, పుత్రుడు జన్మించగానే పుత్రోత్సాహం కుదరదు, వాడు పెరిగి పెద్దై కుటుంబ గౌరవాన్ని వంశ అభివృద్ధిని చూపించగలిగిన నాడే ఆ పుత్రోత్సాహం అనేది కరెక్ట్గా ఉంటుంది. పిల్లలు పుట్టగానే ఇల్లలికి ముగ్గులు పండగలు కాదండి, వాళ్ళకి మనం ఏమిస్తున్నాం? మన సంప్రదాయాన్ని ఇస్తున్నామా? మంచి చెడు నేర్పిస్తున్నామా? డిసిప్లైన్లో పెంచగలుగుతున్నామా? లేకపోతే మనకున్న వీక్నెస్లు, మనకున్న టెన్షన్స్, మనకున్న బాధలు అన్నీ వాటిని కట్టకట్టేసి వాళ్ళకి ఇస్తున్నామా? చిన్నపిల్లల మైండ్లు చాలా షార్ప్గా ఉంటాయండి. మీరు అరిచినప్పుడు దాంట్లో మూమెంట్ని పట్టుకుంటారు, మీరు కొట్టినప్పుడు దాంట్లో మూమెంట్ పట్టుకుంటారు.
మీతో మంచిగా మాట్లాడినప్పుడు మూమెంట్ని పట్టుకుంటారు. వీటిల్లో ఏది వాళ్ళు అలవాటు చేసుకుంటారు, దానికి మనం నక్షత్రాన్ని తప్పుపడతాం. నక్షత్ర స్వభావం ఎలాగూ ఉంది, పక్కన పెట్టండి. ఆ స్వభావం ఉంది అని తెలిసినప్పుడు ఆ స్వభావం రాకుండా చూసుకుందాం పెంపకంలో. కానీ ప్రతి నిమిషం మన ఐడెంటిటీని మీకు చూపించే ప్రతి సమయంలో కూడా నక్షత్రమే వస్తూ ఉందనుకోండి, అప్పుడు అనురాధ వెరీ డేంజరస్ కాదా, పుష్యమి వెరీ డేంజరస్ కాదా, స్వాతి అసలు పనికిరాదు కదా. దీనికి సమాధానమే డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్స్ని బట్టి మనం పేర్లు ఇవ్వటం. ఏది లేకుండా నక్షత్రాన్ని కాదు అనే పరిస్థితి ఉండదండి. ఇన్ని ఉన్నాయి కాబట్టి మనం నక్షత్రాన్ని కాదంటున్నాం. అయినప్పటికీ నేను మీకు మీ విజ్ఞతకే వదిలేస్తాను. మీకు నక్షత్ర ప్రకారమే పేరు కావాలా, well and good, something better. పిల్లలకి మంచి చేద్దాము, వాళ్ళకు మంచి భవిష్యత్తుని ఎలాగూ ఇస్తాం కాబట్టి ఆ భవిష్యత్తుని డిజైన్ చేసే క్రమంలో పేరు ఆ ఫ్యూచర్కి తగ్గట్టుగా పెట్టుకుందాం అనుకుని ఆలోచన చేస్తే వైబ్రేషన్స్ ఎలాగో ఉండనే ఉన్నాయి. సో డెసిషన్ మీదేనండి. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day మీరు పిల్లల్ని పెంచాల్సి ఉంటుంది. మీరు సెలెక్ట్ చేసుకున్న పేరు పిల్లలకి వంద శాతం కాకపోయినా కనీసం ఎనభై శాతం అయినా పనికొచ్చేలా ఉంటే బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.